ఇది మన చంద్రబాబు నాయుడు గారు కట్టించిన prajavedika. మరి ఇది చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కలవడానికి వచ్చి ఇది చూసి చాలా బాధాతప్త హృదయంతో మాట్లాడుతున్నాం. ప్రభుత్వ సొమ్ముతోటి మరి ప్రజల కోసం నిర్మించిన ఈ ప్రజావేదికని మరి దుర్మార్గుడు మరి జగన్మోహన్ రెడ్డి మొట్టమొదట దీన్నే కూల్చి తన సమాధికి మొదటి రాయి వేసుకున్నది ఇక్కడే. ఇక్కడి నుంచి అతని పతనం స్టార్ట్ అయింది. మరి ఈ రోజున వైఎస్ఆర్సీపీ కానీ జగన్మోహన్ రెడ్డి గారి సర్వనాశనం అవటానికి ఈ వేదిక కూల్చడం అని చెప్పేసి ప్రజల సొమ్ముతో కట్టిన ఈ వేదికని మరి కూల్చటం ఎంతవరకు సమంజసం జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా అర్థమై ఉంటుంది. ఇటువంటి తప్పుడు పనులు చేయటం వల్లనే ఈరోజు 11 సీట్లతోటి అధోపాతానికి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇది ప్రజలు అతనికి ఇచ్చిన గుణపాఠం, తీర్పు అని చెప్పేసి నేను కోరుకుంటూ, మళ్ళీ రాబోయే రోజుల్లో మన చంద్రబాబు నాయుడు గారు పూర్వవైభవాన్ని ఈ prajavedika తీసుకొచ్చి ఇక్కడ ప్రజలందరితో మమేకమై ప్రజల కష్టాలు తెలుసుకుని తీర్చాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను.